హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఒక్క పని చేస్తే రెండు లాభాలు కలిగాయనుకోండి, మనం ఎగిరి గంతేస్తాం కదా. దీనికి మీరు పెద్దగా చేయాల్సిందేమీ లేదు. ఉదయాన్నే కాస్త టీ పెట్టుకుంటే చాలు, రెండు పనులైపోతాయి. వినడానికి ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజమండి. ఈ రెమెడీ చాలా సింపుల్, తయారు చేసుకోవడం కూడా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అలాగే మీ లైక్ వల్ల ఈ వీడియో ఇంకొందరికి చేరుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి వెళదాం. ఫ్రెండ్స్, నేను ఇందాక చెప్పాను కదా, ఒక పని చేస్తే రెండు లాభాలుంటాయని. మరి ఈనాటి వీడియోలో నేను చెప్పబోయేది ఏంటి అంటే, హెయిర్ కోసం ఒక మంచి టానిక్ తయారు చేసుకోబోతున్నాం. అది కూడా పెద్ద శ్రమ పడకుండా మనం ఉదయం లేవగానే కాస్త టీ పెట్టుకుంటాంగా, అలానే ఇంకొంచెం ఎక్కువ టీ పెట్టుకుంటే సరిపోతుంది. ఆశ్చర్యంగా ఉంది కదా? అవునండి, ఈ టానిక్ నిజంగా సింపుల్ అంటే సింపుల్. మీరు టీ తాగేలోపు ఈ టానిక్ రెడీ అయిపోతుంది. అంత ఈజీ అన్నమాట. కానీ ఇది మీ హెయిర్కి ఎంత బెనిఫిట్స్ ఇస్తుంది అంటే మాటల్లో చెప్పలేం. వేలకు వేలు పోసి హెయిర్ కోసం బ్యూటీ పార్లర్ల చుట్టూ తిరిగి చాలా డబ్బు ఇప్పటికే ఖర్చు చేసుకుని ఉంటారు. ప్రత్యేకమైన ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉంటారు కూడా. కానీ ఎన్ని వేలు పోసినా ఇలాంటి మెరుపైతే రాదు, ఇలాంటి ఆరోగ్యవంతమైన జుట్టు అయితే రాదు. అంతెందుకండి, మీరు బ్యూటీ పార్లర్లకు వెళ్ళి వాళ్ళు నేచురల్ ప్రొడక్ట్స్ వాడుతున్నాము అంటే నమ్మేస్తారు కదా. కానీ వాటిలో కూడా కెమికల్ ఖచ్చితంగా ఉంటుంది. దాంతో మీ జుట్టు చాలా షైనీగా, అందంగా అప్పటికప్పుడు కనిపించొచ్చేమో గాని ఆరోగ్యంగా మాత్రం ఉండదు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలి అంటే రూట్స్ బలంగా ఉండాలి, కానీ కెమికల్ ఆ రూట్స్నే పాడు చేస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం తయారు చేసుకునే ఈ టానిక్ కనుక హెయిర్కి అప్లై చేస్తే మీ హెయిర్ రూట్స్ బలపడ్డం మాత్రమే కాకుండా తొందరగా వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది. మీ జుట్టు ఆరోగ్యంగా నిగనిగలాడుతూ షైనీగా కనిపిస్తుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఆ హెయిర్ టానిక్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇది చాలా మందికి మంచి రిజల్ట్ ఇచ్చిందండి. మన పూర్వీకులు ఆ రోజుల్లోనే దీన్ని అంతగా వాడేవారు కాబట్టి వాళ్ళకి బట్టతల గాని హెయిర్ లాస్ అవ్వడం గాని చాలా తక్కువగా జరిగేది. ఈ రోజుల్లో ఓల్డ్ is gold అని అన్ని పాతవే వస్తున్నాయిగా, అందుకే నిస్సందేహంగా ఈ హెయిర్ టానిక్ మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి అది ఎలాగో చూద్దాం. ఈ హెయిర్ టానిక్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి అందులో రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో ఎక్కువ మంది ఉన్నా లేకపోతే ఇద్దరికంటే ఎక్కువ మంది ఈ హెయిర్ టానిక్ ని అప్లై చేసుకోవాలి అనుకుంటే దానికి తగినట్టుగా వాటర్ వేసుకోండి. ఏదేమైనప్పటికీ మనం ప్రిపేర్ చేసుకునే మెథడ్ ఒకేలాగా ఉంటుంది.
ఇప్పుడు మనం రెండు గ్లాసుల వాటర్ వేసుకున్నాం కదా, ఇందులో నాలుగు చెంచాల వరకు మీరు రెగ్యులర్గా వాడే టీ పొడిని వేసి మరగనివ్వండి. ఇవి బాగా మరిగిన తర్వాత ఇందులో మనం ఒకే ఒక్క ఇంగ్రీడియంట్ కలపబోతున్నాం. అదేంటి అంటే ఒక స్పూన్ వరకు మెంతి పౌడర్ కలపాలి. చూసారా ఎంత సింపులో? టీ డికాషన్ మరుగుతుండగా ఒక స్పూన్ మెంతి పౌడర్ వేస్తే చాలు, అద్భుతమైన బంగారం లాంటి టీ డికాక్షన్ రెడీ అయిపోతుంది. అయితే మనం రెండు గ్లాసుల వరకు వాటర్ వేసాం కదా, అది ఒక గ్లాస్ అయ్యే వరకు మరిగించుకోవాలి. తెల్ల వెంట్రుకలను నల్లగా మార్చేందుకు చాలా మంది హెయిర్ డైలు, హెయిర్ కలర్లు వాడుతూ ఉంటారు. అయితే వాటిలో హానికరమైన రసాయనాలు ఉంటాయి. ఇది జుట్టును పాడు చేస్తాయి. జుట్టు రాలిపోయే సమస్య కూడా మరింత ఎక్కువవుతుంది. అయితే బ్లాక్ టీతో హెయిర్ ప్రాబ్లమ్స్ కి చెక్ పెట్టొచ్చని మీకు తెలుసా? బ్లాక్ టీతో మీ జుట్టు అందంగా, ఆరోగ్యంగా మార్చుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా. గ్రే హెయిర్ ని నల్లగా మార్చుకోవాలంటే సహజ సిద్ధమైన పదార్థాలనే వాడాలి. టానిక్ యాసిడ్ టీ ఆకుల్లో ఎక్కువ ఉంటుంది. తెల్ల వెంట్రుకలను నల్లగా మార్చేందుకు ఇది ఉపయోగపడుతుంది. దీన్ని ఉపయోగించడం వల్ల జుట్టు మృదువుగా మెరిసేలా ఉంటుంది. టీలో ఉండే కెఫిన్ మన తలలో రక్త ప్రసరణను మెరుగు చేస్తుంది, జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, జుట్టు రాలడాన్ని కూడా తగ్గిస్తుంది. టీలోని యాంటీ ఆక్సిడెంట్లు స్కాల్ప్ ని ఉపశమనంగా ఉంచుతాయి, మంటను తగ్గిస్తాయి, చుండ్రు నుండి కాపాడతాయి, అంటే చుండ్రు రాకుండా ఉంటుంది. టీలో కెటెచిన్స్ మరియు పాలిఫెనాల్స్ ఉన్నాయి. ఇవి జుట్టు కుదుళ్లను లోపల నుండి బలోపేతం చేయడంలో సహాయపడతాయి. జుట్టు విరగడం కూడా తగ్గుతుంది. అలాగే జుట్టు తొందరగా పెరుగుతుంది కూడా. మెంతి గింజలు గనక మన హెయిర్ కి వాడితే మన జుట్టు చాలా ఆరోగ్యంగా, బలంగా ఉంటుంది. మెంతి గింజల్లో ఐరన్, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఈ రెండు జుట్టుకు చాలా అవసరం. మెంతుల్లోని పోషకాలు జుట్టు సమస్యలను సులభంగా పరిష్కరిస్తాయి. మెంతి గింజలు జుట్టు రాలడం, చుండ్రు వల్ల పొడిబారి నిర్జీవమైన జుట్టుకు కొత్త కళనిస్తాయి. విటమిన్లు A, K, C, folic acid, potassium, calcium, iron, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. జుట్టు పెరుగుదలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. మెంతి పొడి చుండ్రును తగ్గిస్తుంది. ఇందులోని యాంటీ ఫంగల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చుండ్రును తగ్గించడంలో బాగా సహాయపడతాయి. మెంతులు జుట్టు కార్టిసాల్ను తగ్గించడం ద్వారా జుట్టు రాలడాన్ని నివారించడంలో సహాయపడతాయి. వర్షాకాలంలో జుట్టు బాగా పాడైపోయి పొడిగా, నిర్జీవంగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో జుట్టు కోసం మెంతులు వాడాలి. మెంతులు జుట్టుకు మంచి మెరుపునిస్తాయి. అంతేకాదు జుట్టును మృదువుగా, సిల్కీగా కూడా ఉంచుతాయి. చాలా మందికి చిన్న వయసులోనే జుట్టు తెల్లబడిపోతుంది. ఇలాంటి వారికి మెంతులు చాలా బాగా ఉపయోగపడతాయి. పొటాషియం పుష్కలంగా ఉండే మెంతులు జుట్టు నెరవడాన్ని తగ్గిస్తాయి. మనం రెండు గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ వరకు మరిగించాం చూసారా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారనివ్వండి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా క్లాత్ సహాయంతో గాని లేదా స్ట్రైనర్తో గాని వేరొక బౌల్లోకి ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకోండి.
చూడండి, మన హెయిర్ టానిక్ రెడీ అయిపోయింది. మంచి కలర్ వచ్చింది చూసారా? దీన్ని ఇప్పుడు ఎలా అప్లై చేయాలో చూద్దాం. ఈ టీ డికాషన్ ని స్ప్రే బాటిల్లో వేస్తే అప్లై చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. అంటే హెయిర్ కి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా కేవలం హెయిర్ హెల్దీగా షైనీగా ఉండాలి అనుకునే వాళ్ళు ఈ టీ డికాషన్ యాజ్ టీజ్ గా అంటే యథావిధిగా స్ప్రే బాటిల్లో వేసుకుని మీరు హెయిర్ ని పార్టిషన్స్ చేసి చక్కగా హెయిర్ అంతటికి పట్టించుకోవచ్చు. అంటే హెయిర్ మొత్తం స్ప్రే చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు చుండ్రు గనక ఉంటే నిమ్మకాయ రసం పిండి అప్పుడు స్ప్రే బాటిల్లో వేసుకుంటే బాగుంటుంది. లేదు మేము ఇంకా మరికొన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుకుంటాము అంటే అది మీ ఇష్టం. అయితే కోకోనట్ ఆయిల్ కానీ బాదం ఆయిల్ కానీ ఇలాంటి ఆయిల్స్ ఏమైనా ఉంటే కలుపుకోండి. అలాగే మీకు కావాలి అనుకుంటే విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా మీరు ఈ టీ డికాషన్ లో కలిపి అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకున్న తర్వాత పదిహేను నిమిషాలు లేదా ఇరవై నిమిషాల వరకు ఉంచుకుని రెగ్యులర్ గా మీరు ఏ షాంపూనైతే వాడతారో ఆ షాంపూతో మీ హెయిర్ ని వాష్ చేసుకోండి. చూసారా, సింపుల్ కదా, తయారు చేసుకోవడం చాలా ఈజీ, పైగా బెనిఫిట్స్ ఏమో చాలా బాగుంటాయి. రెమెడీ చూడడానికి చిన్నగా అనిపించినా లాభాలు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనం తయారు చేసుకునే ఈ టానిక్ కనుక హెయిర్ కి అప్లై చేస్తే మీ హెయిర్ రూట్స్ బలపడ్డం మాత్రమే కాకుండా తొందరగా వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది. మీ జుట్టు ఆరోగ్యంగా నిగనిగలాడుతూ షైనీగా కనిపిస్తుంది. ఎన్ని వేలు పోసినా ఇలాంటి మెరుపు అయితే రాదు, ఇలాంటి ఆరోగ్యవంతమైన జుట్టు అయితే రాదు. తొందరగా వైట్ హెయిర్ రాకూడదు అనుకుంటే ఈ టీ డికాషన్ ప్రిపేర్ చేసుకోండి. ఆల్రెడీ వైట్ హెయిర్ తో ఇబ్బంది పడేవాళ్ళు రెగ్యులర్ గా ఇది వాడుతూ ఉంటే త్వరలో మీ వైట్ హెయిర్ కలర్ చేంజ్ అవుతుంది. తలలో ఉండే ప్రతి విధమైన చుండ్రు, దురద, రకరకాల సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి ఈ సింపుల్ హెయిర్ టానిక్ ని తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. మీ ఇంట్లో అందరికీ ఇది అప్లై చేయొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.